విజయవాడ ఇన్నర్ రింగ్ రోడ్డు ఇది ప్రారంభించింది రెండు వేల పదహారు జూలై పదిహేడున, అంటే తొమ్మిదేళ్ళు అయింది అనుకోవచ్చు. తొమ్మిదేళ్ళు పూర్తయి ఒక నాలుగు నెలలు గడిచింది అనుకోండి. ఒక స్లాబ్కి ఇన్నర్ రింగ్ రోడ్డు ఎందుకు ఏర్పాటు చేశారు అంటే విజయవాడలో సిటీలోకి వెళ్లకుండా కూడా, లేదంటే ట్రాఫిక్ని క్రమబద్ధీకరించేందుకు కాస్త వెసులుబాటు. విజయవాడ సిటీ అంటేనే ఒకనొక టైంలో పీక్ రద్దీగా ఉంటుంది, పండగ సీజన్లో మరీ ఉంటుంది. ఇప్పుడు ఈ ట్రాఫిక్ని ఉత్సవాలకు వస్తున్న వాళ్ళని, అలానే పండగకు వచ్చే వాళ్ళని ఈ రద్దీని నియంత్రించాలి అంటే ఈ ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి పంపించాలి వాహనాలని అని పంపిస్తున్న సందర్భంలో నిన్న ఒక పెద్ద స్లాబ్కి బొక్క పడిందట, రంధ్రం. ఈ రంధ్రానికి ఒక హిస్టరీ ఉంది. రెండు వేల పద్నాలుగులో దీనిని కట్టడం ప్రారంభిస్తే ఆ సమయంలోనే గడ్డర్లు అంటారు కదా, ఆ గడ్డర్లు ఊడి పడిపోయింది. అప్పుడు దాని వాల్యూ, అప్పుడు అంచనా వాల్యూ ఎంత అంటే ఈ ప్రాజెక్టుకి నూట ఇరవై రెండు కోట్ల చిల్లర. ఈ నూట ఇరవై రెండు కోట్ల చిల్లరతో అప్పుడు విరిగి పడిన గడ్డర్ స్థానంలో వేరేది ఏర్పాటు చేశారు. ఇప్పుడు సరిగ్గా హోల్, పెద్ద హోల్ పడింది అక్కడే. సరే, బైక్ వెళ్ళింది ఆ టైంలో కాబట్టి ఏమి బైక్ వెళ్ళిద్ది, లేకపోతే సైకిల్ వెళ్తుంది, లేకపోతే కారు వెళ్తుంది, ఏది వెళ్ళినా ప్రమాదం కాబట్టి ఆ హోల్ని కనుక తొందరగా పూడ్చకపోతే పెద్దదవుతుంది. ఎందుకంటే బళ్ళు వెళ్ళే కొద్దీ ప్రెషర్ పెరుగుద్ది కదా. ఆ ప్రెషర్ పెరిగినప్పుడు స్లాబ్ ఇంకాస్త పెచ్చులు ఊడుతూ వచ్చినాయి అనుకోండి, ఏమవుతుంది? దీన్ని మనం వెనక్కి వెళ్ళి చూసినప్పుడు ఆ కాంట్రాక్టర్ ఎవరు, ఆ టైంలోనే గట్టరు ఉన్నప్పుడే మనవాడు మంచి నాణ్యతతో కడుతున్నట్టున్నాడు, కాస్త నాణ్యతని పెంచుదాము అని ఒక ప్రయత్నం చేసి ఉంటే ఇది వచ్చేది కాదేమో, మేబీ చేసి కూడా ఉండొచ్చు. ఇరవై నాలుగు గంటలు కాంట్రాక్టర్ దగ్గరే కూర్చొని ప్రతి వాళ్ళు నాణ్యమైన పనులు చేయండిరా అని చెప్పలేరు కాబట్టి, చూడలేరు కాబట్టి, పర్యవేక్షణ ఉండలేదు కాబట్టి ఇది పూర్తయింది. బొక్క పడ్డప్పుడే కనిపిస్తుంది కాబట్టి ఈ రోజున పెద్ద హోల్ పడింది. మరి ఆ హోల్ని ఎలా పూడుస్తారు? ఇది మనం మంచి ప్రభుత్వం కాబట్టి త్వరితగతిన చర్యలు తీసుకుంటారు అని ఆంధ్రజ్యోతి రాసుకొచ్చింది. ఈ సోర్స్ మన సోర్సు ఆంధ్రజ్యోతి దీంట్లో. కాబట్టి ఇందులో ఎవరికైనా పరువు నష్టం కలిగినట్లున్నా, ఎవడి మనోభావాలు, ఆవాలు, జీలకర్ర, మట్టిగడ్డలు ఏమైనా దెబ్బతిన్నట్టున్నా మనకు సంబంధం లేదు. ఆ గడ్డని, గడ్డరు ఊడిన ప్రాంతంలో స్లాబ్కి హోలు పడిన ప్రాంతాన్ని పరిశీలించి త్వరితగతిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. అదనమాట విషయం. ఇన్నర్ రింగ్ రోడ్డు విజయవాడ అమ్మవారి ఉత్సవాలు ప్రాధాన్యత అదనమాట. టైమింగ్, ఆ టైమింగ్ ముఖ్యం. మామూలుగా విడి రోజుల్లో జరిగితే దీనికి అసలు ఆ వార్తకు అంత ప్రాధాన్యత కూడా ఇచ్చేవాళ్ళు కాదనుకుంటా, ఎక్కడో ఒక మూల వేసేవాళ్ళు.
ఈ టైంలో ఏదైనా జరిగిందనుకోండి, ఇది ప్రభుత్వం తాలూకు నిర్లక్ష్యం, మేము చెప్పినా పట్టించుకోలేదు అనే వార్తలు వస్తాయి. కాబట్టి త్వరితగతిన ఆ నిర్మాణాలని పరిశీలించి కాంట్రాక్టర్ని పిలిపించి బాబోయ్ ఇది పూడ్చునాయన అనిపించాలి. లేదంటే దసరా తర్వాత మళ్ళీ సంక్రాంతి వస్తుంది. సంక్రాంతి వస్తే ఇంకా రద్దీ పెరుగుద్ది కదా, ఇప్పుడు దున్న దానికన్నా వస్తా ఇంకా సగం పెరగవచ్చు ఇంకా రద్దీ. కాబట్టి పరిశీలించండి. బై.